ఒక సి- ఒక సినిమాలో ఉంటది ఒక సీన్ గుర్తుందా? నీకిది, నీకిది, నాకిది, నీకిది, నీకిది, నాకిది అని పంచుకుంటుంటారు. మొదలు ఇంకేదైనా ఒక పాత్ర వచ్చి మరి నాకు అని అడుగుతారు. ఈ సీన్ గుర్తుందా మీకు? సేమ్ ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసింది. విపక్ష కూటమి వైపు అయితే వాళ్ళకి ఏమాత్రం కనుక హోప్స్ కనిపించట్లేదు. ఏ కోశానా కూడా పాజిటివ్ సంకేతాలు అయితే వాళ్ళకు కనిపిస్తలేవు. అయినా కొందరు అత్యుత్సాహంతో తెలుగుదేశం ప్రభుత్వంలో ఓ హైపర్ యాక్టివ్గా ఉండి వైసీపీని కావాలని టార్గెట్ చేసిన వాళ్ళు బై డిఫాల్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొందరు లూప్ లైన్లోకి వెళ్ళారు కొందరు. అండ్ ఇప్పుడు పోలింగ్ ముగిసిన తర్వాత కొందరు బెట్టింగ్ ముఠా నడిపిస్తున్నటువంటి ప్రాపగండా ఏదైతే ఉంటుందో, టీడీపీ కూటమి అధికారంలోకి వస్తుంది, టీడీపీ కూటమి అధికారంలోకి వస్తుంది అని చెప్పి ఒక ప్రాపగండా ఏదైతే ఉంటుందో అదే నిజమని చెప్పినటువంటి కొందరు ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే ప్రభుత్వ ఉద్యోగులు కొందరు తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళేసి వాళ్ళని కలిసి కంగ్రాచులేషన్ చెబుతున్నారట. చెప్పినప్పుడు వాళ్ళు కూడా అంతే అత్యుత్సాహంగా నెక్స్ట్ మనమే మినిస్టరు, జాగ్రత్త చూసుకోండి, ఈ పదహైదు రోజులు ఎవరి మాట చెప్పకండి అని చెప్పి ఆర్డర్స్ ఇస్తూ ఉన్నారట. తాజాగా కూడా మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు గారు మామూలుగా ఏవీ నగరం ఆయన ఊరైతే అక్కడ ఉండరు, రోడ్డు మీద గెస్ట్ హౌస్ కట్టుకొని ఉంటారు, అక్కడే ఉంటారు. సో కొందరు వెళ్ళారట, వెళ్ళి కంగ్రాచులేషన్ సార్, కంగ్రాచులేషన్ సార్ పుష్పగుచ్చాలు ఇచ్చి, అదే మరి నెక్స్ట్ మనమే కీలకమైన మంత్రి, మళ్ళీ మరి ఆర్థిక శాఖ ఏమో కీలకమైన మంత్రి మనమే, ఈ పదహైదు రోజులు మీరు ఎవరి మాట వినకండి అది ఇది అని చెప్పేసి మినిస్టర్ మనమే అని చెప్పి వాళ్ళ దగ్గర అభినందనలు అందుకొని వాళ్ళ కొన్ని ఆదేశాలు ఇచ్చి పంపించారట. అదొకటే ఆయన కదంట. ఇప్పుడు జనసేన వాళ్ళు, పవన్ కళ్యాణ్ అభిమానులు వీళ్ళు వెనుక నేమ్ బోర్డు రెడీ చేసి పెట్టారు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంట, ఇరిగేషన్ మినిస్టర్ అంట. మరి మరి ఏమన్నా ఆశ ఆయనగానే ఏమంటారు ఒక సీట్ రిజర్వ్ చేసి పెట్టుకున్నట్టున్నారు నేమ్ బోర్డు. ఎన్నికలు అయిపోయిన నెక్స్ట్ డే సాగునీటి ఏమంటారు ప్రాజెక్టులు, సాగునీటి కాలువలు, కాలువలో పూడికలు ఏదో అనుకుంటూ ఒక ప్రకటన విడుదలైంది ఆయన పేరు మీద జనసేన పార్టీ నుండి. మళ్ళీ తాజాగా ఈరోజు ఈవినింగ్ కూడా ఈరోజు ఈవినింగ్ కూడా ఇంకొకటి రిలీజ్ అయింది. ఏమంట ఏమంటారు సర్దార్ కాటన్ ద్వారా బేస్ చేసి ఆ ప్రాజెక్టులు కట్టుకోవాలి, డ్యాములు కట్టుకోవాలి అని చెప్పి దా సాగునీటి ప్రాజెక్టుల మీద మళ్ళీ మరి ఆయనగానే ఒక్క కుర్చీ రిజర్వ్ చేసి పెట్టుకున్నట్టున్నారు. ఇప్పుడు deputy chief minister irrigation minister అట ఆయనకు. చంద్రబాబుకు ముఖ్యమంత్రి, యనమల రామకృష్ణ ఆర్థిక శాఖన, పవన్ కళ్యాణ్ ఇరిగేషన్ మినిస్టరా, ఆహా మరి ఇంక లోకేష్కి ఏం చేస్తారు? ఇంకో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వచ్చి హోంశాఖనా?
ఆ, ఇంకా ఇంకేమన్నా ఇంక రోజుకి ఇంకో రోజు వస్తారే ముందే. గెలుపు మీదే కాన్ఫిడెన్స్ లేదయ్యా అని అంటే వీళ్ళు చూడండి ఆల్రెడీ నేమ్ బోర్డులు రెడీ చేస్తున్నారు. వీళ్ళ ఏమంటారు, ఇప్పుడు యనమల రామకృష్ణుడు గారు ఇటు ప్రత్యక్ష ఎన్నికల్లో లేరు, అందరూ అధికారులు కొందరు వచ్చి ప్రభుత్వ ఉద్యోగులు కలిసేసరికి ఆయనలో ఉత్సాహం వచ్చేసింది. ఆయన ఇంకా మనమే మినిస్టర్ అని చెప్పి చెప్పేస్తున్నారట. వాళ్ళ కూతురు పోటీ చేశారు తుని నుండి. ఇంకా పవన్ కళ్యాణ్ ఆ, అంటే మరి దీని గురించే మాట్లాడుతూ ఉన్నారు. అందుకే ఆయన ఒక కుర్చీ వేసి పెట్టారని చెప్పి వాళ్ళ అభిమానులే, మనకేం తెలుసు వాళ్ళ అభిమానులే. నిన్నటి వరకు సీఎం సీఎం అన్నారు, ఇప్పటి నుంచి డీసీఎం ఐఎం అంట, deputy chief minister irrigation minister అనేది పెడుతున్నారు రకరకాలుగా. పండగ చేసుకోండి ఏమన్నా కనుక ఈ ఈ పద్దెనిమిది రోజులు ఏం పోస్టులైనా ఇచ్చుకోండి, అవసరమైతే ప్రధానమంత్రి పోస్ట్ కానీ మీరే అలొకేట్ చేసుకొని మీరే ఇచ్చేసుకోండి.